ముందుగా దేంట్లో ముంచుదాం నిర్మా?
మినరల్ వాటర్లో ముంచుదాం.
మినరల్ వాటర్లో ఉన్నా?
ఆ.
ఓకే, ఎంత వస్తుందో ఒకసారి చూద్దాం.
కాకి.
కాకియా? హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మంచి ఎక్స్పెరిమెంట్ అయితే చేద్దాము. అంతకంటే ముందుగా జతిన్కి అయితే తీసుకెళ్ళి స్కూల్లో దిగబెట్టి వచ్చేద్దాము. ఇప్పుడు టైం వచ్చి ఎనిమిదిన్నర అయితే అవుతుంది. ఈడైతే రెడీ అయిపోయాడు. ఇది చిట్టి కూడాను. చిట్టికి అయితే గత రెండు రోజుల నుంచి ఆరోగ్యం అయితే బాగాలేదన్నమాట. బాగా ఫీవర్ వస్తుంది, జలుబు దగ్గు రావడం వలన కొద్దిగా బాగా ఇదైపోతుంది. సో నిన్నైతే తీసుకెళ్ళాము హాస్పిటల్, తీసుకెళ్ళేసి టెస్ట్లు అవన్నీ చేయిస్తేనే మంచి పర్లేదు అంత బాగానే ఉందనేసి అన్నారు. సో ఈ జలుబు దగ్గు రావడం వలన దానివలన కొద్దిగా ఇబ్బంది పడుతుంది. నిన్న తీసుకెళ్తే ఎక్కడ పొడిచారు చిట్టి నీకు? ఇక్కడ చూడండి, తనకి ఇంజక్షన్ వేసింది కూడాను ఇక్కడ కనిపిస్తుంటుంది మీకు లైట్గా, ఇది కొద్దిగా బ్లాక్ కలర్లో కనిపిస్తుందా ఇదనమాట. ఇక్కడ తీసుకెళ్తే బ్లడ్ తీసైనా టెస్ట్ చేశారు. సో రిపోర్ట్స్ వచ్చాయి, తర్వాత ఏం కాదని అన్నారు. అక్కడ మందులు కొన్ని ఇచ్చారు. తర్వాత బయట తీసుకుంటాం ఏమైనా మంచిగా రాయనంటే బయట కూడా రాశారనమాట. ఆ గవర్నమెంట్ దగ్గర తీసుకెళ్ళాము, బయట మందులు కూడా పట్టాము. ప్రస్తుతానికి ముక్కు పట్టేసింది చిట్టికి, సౌండ్ చేస్తుంది. బాగా ఒళ్ళు మొత్తం కాలుతుంది. మొన్న నైట్కి నైట్ అనమాట. నిన్న నేను ఊరు వెళ్దాం అనుకున్నాను, వెళ్ళలేకపోయాను. తొమ్మిది గంటలు ఆ టైంకి స్టార్ట్ అయిపోయింది జ్వరం అనేది. ఇంకా ఒళ్ళు కాలుతుంటే తడిగుడ్డ అలా పెట్టుతున్నా అలా గురించి నిన్న ఉదయాన్నే తీసుకెళ్ళామన్నమాట. సో రా జతిన్, స్కూల్కి వెళ్దాం. ఇటు జతినే మంచి నిన్న మొన్నటి నుంచి నానా ఊరు వెళ్దాం నానా ఊరు వెళ్దాం అన్నాడు. ఇందమ్మా చిట్టి మనుషుల నుంచి కిందకి అసలు దిగట్లేదు. పద, నీ బ్యాగ్ ఎక్కడుంది?
అక్కడ ఉంది.
ఎక్కడ ఉందా?
అదిగో అక్కంది అక్కంది.
మైక్ ఎందుకు పడుతున్నావు? నువ్వు ఏ క్లాస్ ఇప్పుడు? ఏ క్లాస్ ఇప్పుడు?
ఎల్కేజీ.
ఎల్కేజీ. ఫస్ట్ ఎక్కడ ఉండేవు?
నర్సరీ.
నర్సరీలో ఉండేవు. ఆరు నెలల తర్వాత మళ్ళీ ఇక్కడ ఎల్కేజీలో అయితే పంపించేశారనమాట. మొన్న ప్రోగ్రెస్ రిపోర్ట్స్ కూడా వచ్చాయి, పర్లేదు బాగానే ఉన్నాయన్నమాట. ఫస్ట్ టైం వచ్చిన నుంచి నైంటీ ఫోర్, తర్వాత వచ్చిన నుంచి నైంటీ సెవెన్ పర్సెంటేజ్ అనమాట. సో ఇది వెళ్ళి నీ బ్యాగ్ తీసుకెళ్ళు. నీ వాటర్ బాటిల్ పెట్టావా?
పెట్టలేదు.
పెట్టలేదా?
నాకు
నీ క్యారేజ్ బ్యాగా?
పెట్టలేదమ్మా.
ఏది ఎక్కడుంది? పద. ఏది నాన్న కొద్దిగా బ్యాగ్ కొద్దిగా పొడవు అయిపోయింది, టైట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు జతిన్కి అయితే స్కూల్కి వెళ్ళి దిగబెట్టి వచ్చిన తర్వాత వాటర్ టెస్ట్ అయితే చేద్దాము. మనకు అరకు ట్రైబల్ కల్చర్లో చేసాం కదా, అది చేసిన తర్వాత నేనైతే ఇంకా మన దాంట్లో కూడా చేద్దాం అనుకున్నాను, కానీ కొన్ని వీడియోస్ కారణం వలన డిలే అయింది. ఈరోజు అయితే ఇంకా ఆ టెస్ట్ అయితే చేద్దాం. వాటర్ టెస్ట్ ఎంత శాతం ఉంది, ఎలా ఉన్నాయి ఇక్కడ వాటర్, మేము తాగుతున్న వాటర్ అనేది. ఒకటి బయట నుండి తీసుకొచ్చిన టిన్ వాటర్ ఉంది, తర్వాత నుంచి ఇక్కడ బావి వాటర్, తర్వాత మున్సిపల్ వాటర్. ఈ మూడింటి వాటర్ని అయితే తీసుకొని టెస్ట్ అయితే చేద్దాము. ఈరోజు రిజల్ట్ ఎలా ఉన్నాయనేది చూద్దాం. మరి జతిన్ వెళ్దామా? ఇది పట్టాలి నేను నడిచి వెళ్దామా బండికి వెళ్దామా?
మా ఇంటికి.
బండికా? నువ్వేమన్నావు నిన్న? నడిచి వెళ్దామన్నావు. పద నడిచి వెళ్దాం ఈరోజు. లేదు నడిచి వెళ్దాం పద.
ఉదయానికి.
ఉద్యాన ఒరే ఇప్పుడు ఉద్యామేరా, ఇప్పుడు నడిచి వెళ్దాము, సాయంత్రం కాదు. పద. నీ చెప్పులేవి వేసుకుంటావా?
అవద్దు.
ఏవి మరి?
చూసు.
చూసాలా ఉన్నాను నీకు. ఫ్రెండ్స్, జతిన్కి అయితే స్కూల్కి తీసుకెళ్ళి దిగబెట్టి ఇంకా ఇంటికి అయితే వస్తాం. తినేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇప్పుడైతే వాటర్ అయితే టెస్ట్ చేద్దాము. ఇది నా దగ్గర అయితే రెండు గ్లాసులు అయితే తీసుకున్నాను. ఆ నిర్మల వాళ్ళ దగ్గర ఒకటి ఉందన్నమాట. చిట్టి కూడా పడుకొని ఉండింది, ఇప్పుడే లేచింది. ఇందాక టానిక్లు కూడా వేసుకుందనమాట. సో ఇప్పుడైతే మాకు వస్తున్నటువంటి మూడు వాటర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఒకటి చెప్పాను కదా ఇందాక, సో ఆ వాటర్స్ అనమాట. మాకు ఇంట్లో వాళ్ళ దగ్గర బోర్ వాటర్ బావిది అదొకటి, తర్వాత ఏమొచ్చి మున్సిపాలిటీది, తర్వాత ఏమొచ్చి మినరల్ వాటర్. సో ఈ మూడు అయితే ఇప్పుడు టెస్ట్ చేద్దాం రండి. రెండిట్లో నేనైతే తీసుకుంటున్నాను, ఇంకోటి నిర్మల దగ్గర అయితే ఉంటుంది. రండి వెళ్ళి నీళ్ళైతే తీసుకుందాము. ముందుగా అయితే మనం ఇప్పుడు ట్యాప్ వాటర్ అయితే తీసుకుందాము. తీసుకున్న తర్వాత మనం టెస్ట్ అయితే చేద్దాం, ఎన్ని పాయింట్స్ వస్తాయి అనేది. ఇది ఇందులో తీసుకున్నాను. ఇంకోటి వచ్చి మున్సిపాలిటీ వాటర్ అనమాట. ఉదయాన్నే నిర్మల అయితే పట్టింది. ఈ బిందెలు ఉన్నాయి అవి గ్లాసులు అన్నీ కూడాను ఒకసారి ఇక్కడ చూద్దాము. ట్యాప్ వాటర్ ఏమొచ్చి ఫుల్గా ఉంది, ఇది కొద్దిగా సగం వరకు తీసుకుందాము. ఇదనమాట. ఒకసారి తేడా చూడండి, సగం సగం అవుతున్నాయి ఇవి. సో ఈ రెండు, తర్వాత ఏమొచ్చి ఇది మినరల్ వాటర్ అయితే ఇక్కడ ఉంది టిన్నుది, సగం వరకు అయితే తాగేసాము. ఈ మినరల్ వాటర్ కూడా తీసుకుందాం కొంత. ఇదైతే కొద్దిగా ఫుల్గా తీసుకుందాం. ఈ నిండిపోయింది ఫుల్గా అంటే. సో అదనమాట, గ్లాస్ ఫుల్గా తీసుకున్నాము. సో ఈ మూడింటిని తీసుకెళ్ళి మనమైతే టెస్ట్ అయితే చేద్దాము. పదండి, ఇందా నిర్మైతే పట్టుకొని పదండి, బయటికి వెళ్దాం వెలుతురు దగ్గరికి.
రండి రండి రండి. ఇక్కడేనా?
ఇక్కడ చేద్దాం. పైకి అయితే వెళ్ళలేము, ఫుల్గా ఎండ అవుతుంది, మామూలు ఎండ లేదనమాట. సో అందుకని చెప్పి ఇంకా ఈరోజు ఇక్కడే టెస్ట్ అయితే చేద్దాము. మన ఎయిటీస్లో చేసాం కదా టీడీఎస్ మీటర్, అదైతే నేను తీసుకున్నాను రాంబాబు దగ్గర అడిగాను. సో చూద్దాం. ఇది ట్యాప్ వాటరు, ఇది వచ్చి మున్సిపల్ వాటర్, ఇది వచ్చి మనకు మినరల్ వాటర్ అనమాట. సో ఈ మూడింటిని ఇప్పుడైతే మనము ఈ టీడీఎస్ మీటర్ అయితే పెట్టి చూద్దాము. మీరు కూడా ఎవరైనా మీ ఇళ్ళల్లో చూడాలనుకుంటే ఈ టీడీఎస్ మీటర్ అనేది తీసుకోండి, మనకు అమెజాన్లో అయితే దొరుకుతుంటే దగ్గరికి ఒక మూడు వందల రూపాయల లోపలే ఉండొచ్చు ఇవి. ఇది ఇదైతే రాంబాబు అయితే తీసుకున్నాడు. ఒకసారి ఆన్ చేసి చూద్దాం, ఆన్ అవుతుందో లేదో మాకు కూడా తెలీదు. ఒకసారి దగ్గర నుంచి రాబాయ్. ఒకసారి ఇది ఇక్కడ వచ్చి ఆన్ అండ్ ఆఫ్ ఉంది, తర్వాత మంచి హోల్డ్ ఆన్ చేసి చూద్దాము.
ఓకే, ఆన్ అయింది కదా, జీరో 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 వచ్చింది. సో ఇదనమాట. తర్వాత వచ్చి హోల్డ్. ఈ హోల్డ్ వచ్చి మనకు వాటర్లో పెట్టిన తర్వాత ఆ పాయింట్స్ ఎంత వచ్చిందో ఒకసారి మనం మళ్ళీ చూడాలనుకుంటే హోల్డ్ నొక్కేసామనుకోండి, ఆ పాయింట్స్ అయితే ఎంత వచ్చాయో అంత ఉంటుంది అనమాట. సో ఫస్ట్ అయితే దేంట్లో ముంచుదాన్ని నిర్మా?
మినరల్ వాటర్లో ముంచుదాం.
మినరల్ వాటర్లో ఉన్నా. సో మాకు కూడాను ఇక్కడ వచ్చిన తర్వాత నుండి నాకైతే చిన్న డౌట్ అయితే ఉండిందనమాట, మేము తాగుతున్న వాటర్ ఎంతవరకు మంచిగా ఉంటుంది, ఎంతవరకు కలుషితంగా ఉన్నాయి ఒకసారి చూద్దామని చెప్పేసి. మనకు తాగే వాటర్ అంటే మనకు ఇండియన్ స్టాండర్డ్ ప్రకారం అయితే మూడు వందల లోపు అయితే ఉంటే ఆ నీళ్ళు తాగడానికి మంచిదనేసి చెప్పారనమాట. మనకు WHO చెప్తుంది అయితే ఐదు వందల పాయింట్స్ వరకు ఉంటే ఆ నీళ్ళు అయితే తాగొచ్చు, అది ఆరోగ్యానికి మంచిది అనేసి అన్నారు. సో చూద్దాం మరి ఈరోజు ఎంతెంత వస్తాయి ఈ టీడీఎస్ మీటర్లో ఈ పాయింట్స్ అనేవి ఒకసారి చెక్ చేద్దాము. ఒకసారి చూడండి, ఈ టీడీఎస్ మీటర్ అయితే ఇంకా జీరో జీరో అవుతుందన్నమాట. ఇప్పుడైతే ముందుగా దేంట్లో ముంచుదండి నిర్మా?
మినరల్ వాటర్లో ముంచుదాం.
మినరల్ వాటర్లో ఉన్నా. ఓకే, ఎంత వస్తుందో ఒకసారి చూద్దాం. ఎంత వచ్చింది బాయ్? కనిపిస్తుందా?
Ninety nine.
Ninety నైనా? నైంటీ నైన్ కాదు బాయ్, ఇది సిక్స్టీ సిక్స్. అక్కడ రివర్స్లో కనిపిస్తుంటుంది. ఒకసారి హోల్డ్ చేసి మీకు అయితే చూపిస్తున్నానండి. ఇదనమాట సిక్స్టీ సిక్స్ పాయింట్స్ అయితే వచ్చాయి మనకు. మూడు వందల లోపు ఉన్నాయని అంటే దీంట్లో మినరల్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయనేసి అనమాట. మనకు తీసుకున్నా సరే మనకు దాహాన్ని అయితే తీరుస్తాయి, కానీ మనకు బాడీకి సరిపడ్డటువంటి మినరల్స్ కానీ అవన్నీ కూడాను ఉండవన్నమాట. ఈ మినరల్ వాటర్లో అయితే సిక్స్టీ సిక్స్ పాయింట్స్ అయితే వచ్చాయి. నెక్స్ట్ మనకు ఇది ఎక్కడ వాటరు?
కింది
మున్సిపాలిటీ వాటర్ అనమాట. ఈ మున్సిపాలిటీ వాటర్లో కూడా ఒకసారి చెక్ చేద్దాం ఎంత వచ్చింది అనేది చూద్దాం. కనిపిస్తుంది అక్కడ
Eighty eight.
Eight ఎయిటా? ఒకసారి
Eighty nine.
Eighty nine points అయితే వచ్చాయి మనకు ఈ మున్సిపాలిటీ వాటర్లో అయితే అనమాట. ఇది నెక్స్ట్ వచ్చి మనకు మా ట్యాప్ వాటర్. ఇది ఎంత వస్తుందో నాకైతే భయం వేస్తుంది. ఎక్కువగా మేము ఇంట్లో యూజ్ చేసే వాటర్ అనమాట. ఈ మున్సిపాలిటీ వాటర్ వంటకి దానికి యూజ్ చేస్తుంటాము. తర్వాత వచ్చి ఇది బట్టలు ఉతకడానికి, తర్వాత మంచి స్నానానికి, వీటన్నిటికీ అనమాట ఇదైతే వాడుతుంటాము.
స్నా
ఒకసారి చెక్ చేద్దాం. ఒక్కొక్కసారి నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా అంటే ఈ నీళ్ళు కూడా తాగుతుంటాను. ఒకసారి చూద్దాం మరి ఎంత వస్తుంది ఏంటి అనేది. ఎంత వచ్చింది బాయ్?
Thirty two.
ఒకసారి హోల్డ్ చేద్దాం.
Three hundred twenty six.
ఆహా, ఇదైతే three hundred twenty six P P M అయితే వచ్చిందనమాట పాయింట్స్. చూసారా? మొత్తానికైతే మేము ఇంట్లో వాడే వాటర్ అనమాట. ఇక్కడ బావి ఇది, అది వచ్చి మూడు వందల ఇరవై ఆరు వచ్చింది. ఫస్ట్ మినరల్ వాటర్ ఇది వచ్చి అరవై ఆరు వచ్చింది. ఇది ఎంత ఎయిటీ సిక్స్ వచ్చిందా?
ఎయిటీ సిక్స్ వచ్చిందనమాట. ఏ వాటర్ అయితేనేమి మనం తాగాలనుకుంటే మాత్రము ఏ వాటర్ అయినా మంచిగా కాచి చల్లార్చక తీసుకుంటే అది మంచిదనేసి నా ఒపీనియన్ అనమాట. మినరల్ వాటర్ అయినా సరే, మామూలు అయినా సరే. మినరల్ వాటర్లో కొన్ని వేడి చేసుకుని తాగొచ్చు, కొన్ని మామూలుగా అయినా తీసుకోవచ్చు. కానీ మ్యాక్సిమం మనకు వేడి చేసుకున్న వాటర్ తీసుకోవడం మంచిది అనమాట. సో నేనైతే ఇది ఇంకా ఈ ట్యాప్ వాటర్ అంటే మా బావిది, ఇది వచ్చి దగ్గరికి ఒక ఐదు వందలు దాటి వస్తుందేమో, ఏడు వందలు ఎనిమిది వందలు అలా వస్తుందేమో అనుకున్నాను. నేను భయపడ్డాను, ఎందుకంటే ఇక్కడ సరిగ్గా ఎండ అనేది తగలదనమాట. సో దాని వలన మొత్తానికైతే మేము తాగుతున్న వాటర్లో ఉన్నటువంటి ఈ టీడీఎస్ మీటర్ల ద్వారా మేమైతే ఇన్ని పాయింట్స్ ఉన్నాయనేసి మేమైతే తెలుసుకున్నాము. మీరు మీ ఇంట్లో తాగుతున్నటువంటి వాటర్ కూడాను ఎంత రేంజ్లో ఉన్నాయి, అదే ఎన్ని పాయింట్స్ వరకు ఉన్నాయి, నీళ్ళు మంచివా కాదనేది ఇలాంటి మీటర్ అయితే ఒకటి తీసుకోండి. టీడీఎస్ మీటర్ అని చెప్పి మనకు అమెజాన్లో కానీ దొరుకుతుంటాయి అన్నమాట. మూడు వందల లోపే ఉంటాయి. ఒకసారి తీసుకున్న తర్వాత మీ ఇళ్ళల్లో కూడా నా వాటర్ ఎంతవరకు మంచిగా ఉంది, ఎంతవరకు అయితే కలుషితంగా ఉంది ఒకసారి చూడండి. చూసిన తర్వాత వాటర్ని ఒకవేళ ప్యూరిఫై చేసుకొని తాగడం అంటే మంచిదన్నమాట. సో ఇది ఈరోజు అయితే ఇలా తెలుసుకున్నాం మా ఇంట్లో వాటర్ని.
ఇప్పుడు ఏ నీళ్ళు తాగాలి మంచి నీళ్ళు అంటావు?
ఇప్పుడు ఏ నీళ్ళు అనేసి అంటే ఇందులో ఉన్నవన్నీ కూడా తక్కువే ఉన్నాయి. కానీ మనకి ఇది వచ్చింది కదా మూడు వందలు, ఇది ఎంత వచ్చింది ఇది ఒకసారి మూడు వందల ఇరవై ఆరు వచ్చింది ఇది. సో ఈ వాటర్ అయితే తాగొచ్చు, కానీ ఇది కూడా మనకు ఇది బాయిల్ చేసిన తర్వాత చల్లార్చుకొని తాగొచ్చు. ఇవన్నీ కూడా తాగొచ్చు, కానీ మినరల్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఫ్రెండ్స్ వాటర్ టెస్ట్ అయితే చేసాము. ఇందాక చిట్టికి వచ్చి మందు అయితే పట్టాము, తాగింది, కాస్త పర్లేదు. ఇప్పుడు ఒళ్ళు మొత్తం కాలుతుండే, ఇప్పుడు కాస్త పర్లేదు, బాగానే ఉంది. తర్వాత నిర్మల వాళ్ళ చెల్లి కూడా బాగాలేదంట, వాళ్ళ నాన్న వాళ్ళకి ఫోన్ చేసింది, మాకు ఫోన్ చేయకుండాను. సో వెళ్ళి తీసుకొని రావాలి. ఇప్పుడు వెళ్దామా, మధ్యాహ్నం తర్వాత వెళ్దామా?
ఇప్పుడు వెళ్దాం.
ఇప్పుడు వెళ్దామా? సరే అయితే చిట్టి వాళ్ళ అక్క దగ్గర ఉండని, అక్క దగ్గర ఉండే పిన్నికి తీసుకొస్తాం వెళ్ళి. లేకపోతే హాస్పిటల్ తీసుకెళ్తాంనా, ఇక్కడ పొడిపిస్తాం మళ్ళీ ఇక్కడ. ఎక్కడ పొడిపిద్దాం ఇప్పుడు? అక్కడ పొడిపిద్దాము. ఈ చేతికి వద్దా? నీ స్కూల్కి వెళ్ళబెట్టి మా బాగా దగ్గు వచ్చిందనమాట. దగ్గు జలుబు రావడం వలన బాగా ఇదైపోయింది. మంచిగా యాక్టివ్గా ఇంకా ఇదవుతుండింది, వెంట వెంటనే ఇంకా వెంటనే మళ్ళీ జ్వరం వస్తుంది. సో ఇదనమాట. పదైతే వెళ్ళి తీసుకొచ్చేద్దాము.
పద.
హాస్టల్లోనే ఉందంట, వెళ్ళి తీసుకురావాలి. పంపిస్తారు పంపించారు తెలియదు, మళ్ళీ ఒకసారి వెళ్ళి ఇంకా పిలుచుకొని వద్దాం. పట్టుకో చిట్టికే, వెళ్ళమా.
దా.
ఫ్రెండ్స్ ఈ ముంత తుఫాన్ తర్వాత మీ ఊర్లో ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. మేము ఉంటున్న ఎస్కోట ప్రాంతంలో అయితే ఇంకా వేడి మామూలుగా లేదన్నమాట, చాలా ఎక్కువగా వేడైతే ఉంది. మా అరకు ప్రాంతాల్లో అయితే కొద్దిగా పర్లేదు, ఇంకా చల్లగానే ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రము చాలా ఎక్కువగా ఉందన్నమాట వేడి అనేది. సో మీ ప్రాంతంలో ఈ వేడి అనేది ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. జతిన్ తర్వాత మంచి వాళ్ళమ్మ పిల్లలందరూ కూడా పైన అయితే ఉన్నారు, ఆ స్లాబ్ పైకి అయితే వెళ్ళిపోయారు. ఏది చేస్తున్నారు వీళ్ళు.
ఇక్కడ చూడండి. హలో గాయ్స్, అందరు ఎలాగున్నారు? ఏం చేస్తున్నావు?
దానిమ్మ కోసం కదా అక్కడ నుంచి నీళ్ళు వస్తున్నాయి, అవి పిండుతున్నా.
చూడండి, అలా చేయక మామూలు తీసి ఇచ్చే. జతిన్ కూడా స్కూల్ నుండి వస్తాడు. ఇవేంటి పిల్లలకా?
పిల్లలకి నారింజ అని ఆపిల్, దానిమ్మ.
దాన్ని ఇదేంటి మొత్తం ఇంకా పిప్పి పిండి చేస్తారు కదా మీరు.
డాడీ, నాన్న, నాన్న, ఆ నాన్న.
ఇవైతే ఫ్రిడ్జ్లో పెట్టండి నిర్మల. ఇవన్నీ కూడా ఏంటి నాన్న? ఓ ఏంటి నాన్న అటు కాకియా?
కాకి.
ఎక్కడుంది మా?
ఇంకా
చెట్టు పైన కాకిని చూపిస్తుంది. జతిన్ అయితే ఇక్కడ ఉన్నాడు. ఎటుమా లేవు మా కాకులు, వెళ్ళిపోయిందా? అవి ఇగో అక్కడికి వెళ్తున్నాయి అవి కాకులు. అవిగో అవిగో వెళ్ళిపోయి అదనమాట. ఇవైతే ఫ్రిడ్జ్లో పెట్టి ఉండింది నిర్మల. ఈ ఫ్రూట్స్ అనేవి ఫ్రిడ్జ్లో ఏవైతే పెడతారో కామెంట్స్ చేయండి, మాకైతే అంతకు తెలియదు. సో కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ పెట్టచ్చా పెట్టకూడదా అనేది కామెంట్ చేయండి. చాలామంది కూడాను ఎగ్స్ అయితే పెడతారా పెట్టకూడదా అనేసి అడుగున్నారు. సో ఎగ్స్ అయితే పెట్టకూడదేమో అనుకుంటున్నాను నేనైతే. ఇది పెట్టే వీళ్ళకి తింటారు. దాచిట్టి నా దగ్గర వస్తావా నువ్వు? దా.
తినండి.
డాడీ తిందాం
ఇవి వాళ్ళు తింటారు, తీసి ఇవ్వాలా?
మేము.
చిట్టికి అయితే కొద్దిగా చల్లగా ఉన్నాయి, పెట్టచ్చో పెట్టకూడదు తెలియట్లేదు. జలుబు కూడా చేస్తుంది, కొద్దిగా దగ్గు కూడా వస్తుంది. తింటావా? ఎక్కువ తినకే, ఒక్కటి తిను, బాడీ మరి సస్టైన్ అవ్వలేదు ఇంకా.
డాడీ డాడీ
కాకి ఇస్తావు. ఏంటంటున్నావు?
డాడీ
కాకి ఎక్కడుంది మా కాకి?
అక్కడ
చందమామ, చందమామని చూపిస్తుంది, ఆ పైన ఉంది చందమామ అక్కడ. ఇది అది మా కాకిలు వెళ్ళిపోతున్నాయి, అవి చూడది అటు. అవి బాగున్నాయి కాకులు, తీసుకెళ్దాం మనం, పెంచుకుందామా జతిన్? కాకి దిగు దిగు వెళ్ళిపోతుంది. ఏరా ఎక్కడికి రా? కాకులకా పెట్టేసిరా అక్కడ. ఇందా ఇవి తీసుకెళ్ళరా. జతిన్ వచ్చి ఏం పెట్టావు చూపించు.
ఇవి
ఫ్రూట్స్ పెట్టావా?
ఇవి పెట్టుకుంటాను.
తీసుకెళ్ళేసి ఒకటి పెట్టేసి వెళ్ళు, తింటాయి. ఎక్కడ పెడతావు? అక్కడ పెట్టు.
అక్కయ్య
కాదురా, ఇది తీసుకెళ్ళిందా నాన్న? నాకు నీకు తీసిస్తాను, ఇది తీసుకెళ్ళేసి అక్కడ పెట్టే.
రెండు.
ఇది కింద ఈ రెండు తీసుకెళ్ళేసి గోడ పైన పెట్టు, వస్తాయి అవి తినడానికి.
కాకులు తింటాయా?
తింటా ఎందుకు తిన్నావు? మేము మనాలి వెళ్ళినప్పుడు కాకులు తింటుండే యాపిల్స్, తినకుండా ఉంటాయి.
ఆ దేశం వేరు, ఈ దేశం వేరు.
నాకు దేశం కాదు రాష్ట్రము.
అదే చెప్తున్నా.
తినండి. జతిన్ అయితే మంచిగా తీసి తింటున్నాడు. అంతే, అవి తీసి ఇస్తాను నారింజలు అంటే.
జతిన్ అవినా కాకులు
రా ఎక్కి వెళ్ళిపోతున్నారు. అవిగో వెళ్ళు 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 జతిన్, వెళ్ళిపోతున్నారా? పట్టుకొని వచ్చిండు, వెళ్ళండి. వీళ్ళు ఆడుకోవడానికి సాయంత్రం పూట ఏవైనా కొనాలనుకుంటున్నాను ఇక్కడ, సైకిల్ కానీ లేకుంటే వాళ్ళు ఏవైనా తొక్కి ఆడుకోవడానికి బాగుంటాయి కదా అని చూస్తున్నాను. ఏవి కొంటే బాగుంటాయి వీళ్ళకి పిల్లలకి, ఎదిగే పిల్లలకి ఏవి ఇస్తే బాగుంటుంది అనేది కామెంట్ చేయండి. నేనైతే సైకిల్ ఉంటాయి కదా, సైకిల్ నా తర్వాత ఏమో స్కిప్పింగ్ రోప్స్ ఉంటాయి కదా, అవి తీసుకుందామనేసి అనుకున్నాను. ఏవి తీసుకుంటే మంచిదో కామెంట్ చేయండి. ఇందా సిటీ అవి తినరా. ఇంగ్లీష్లో దీన్ని ఏమంటారు జతిన్? ఏమంటారు ఏమంటారు దీన్ని? దీన్ని రా, ఈ కాయని ఏమంటారు?
Pomegranate.
ఏంటి?
Nana. Pomegranate.
Pomegranate.
Nana.
ఆయ్ అవును.
Nana.
ఇదేంటి Jatin?
Open orange. Orange.
O for orange. ఇదేంటి చెప్పు,
Apple, apple, apple.
Spelling వచ్చేది ఏంది?
Apple, L, apple.
Good, గెలిచేవరా. ఈరోజు నీకు స్కూల్లో ఏం చెప్పారు?
One, two, three.
One two three. ఇంకా ఇగో మా పెద్దమ్మ వచ్చింది, పెద్దరాయి పెద్దమ్మ.
One, two, three ఇంకా.
లెగ్గు మళ్ళీ చేయకు, బ్రేక్ చేయడానికి అలా చేస్తుంది, నోరు మూస్తుంది నాది. ఏం మాట్లాడని చెప్పాను, వదిలే నాకు వదిలే వదిలే చిట్టి. అమ్మా ఫ్రెండ్స్, నేను నిర్మల కలిసి మధ్యాహ్నం తర్వాత నిర్మల వాళ్ళ చెల్లి దగ్గరికి అయితే వెళ్ళాము హాస్టల్కి. వెళ్తేనే మంచి పర్లేదు బాగానే ఉందని అనింది, రమ్మంటేనే మంచి రాలేదనమాట. సో వాళ్ళ నాన్న మంచి ఫోన్ చేస్తున్నా బాగా గాబరపడ్డాడు, పాపకి బాగాలేదంట తొందరగా వెళ్ళండి తొందరగా వెళ్ళండి అనేసి అంటే మేము వెళ్ళాం. వాళ్ళ నాన్నతో మంచి ఏడుస్తూ మాట్లాడిందంట, మేము వెళ్ళేసరికి ఏం లేదు బాగానే ఉండింది. సో రమ్మంటే రాలేదు, ఇంకా చూసాము పలకరించి ఇంకా వస్తాము. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో ముందుకుంటాం. మొదటి సెలవు, బాయ్ ఫ్రెండ్స్. ఇది వచ్చారు నటానటీలు,
బాయ్ చెప్పడానికి లాస్ట్లో.
బాయ్ చెప్పడానికి వస్తారు. బాయ్ చెప్పమా. ఇదే.